హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. సో ఇయర్ ఎండింగ్ సేల్లో ఉన్నటువంటి పార్ట్ 2 వీడియో అండి. ఈరోజు వీడియోలో మనకు కాటనా sir?
Pure cotton.
Pure cotton saris. So Srikrishna saris నుంచి కాటన్ శారీస్ అంటే అందరికీ తెలుసు. శారీస్ ప్రైస్ కూడా మీ అందరికీ తెలుసు అండి. ఫుల్ స్టాక్తో అయితే ఈరోజు వీడియో ఉండబోతుంది అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. సో కలెక్షన్ ఏంటనేది చూసేద్దాము. ప్యూర్ కాటన్లో ఉన్నటువంటి శారీస్ అనేది మీకు వన్ బై వన్ చూపిస్తారండి. సో ఏం కాటన్ సార్ ఇది?
ఇవన్నీ బాటిక్ కాటను, మల్మల్ కాటను, రకరకాలు వస్తుంటాయండి.
ఓకే, రకరకాలు అంతా మనకు బాతిక్ కాటన్లో అన్నిట్లో వస్తుంది అనమాట. సో 5.5 మీటరు శారీ, 1 మీటర్ బ్లౌజ్ అనేది ఉంటుంది.
అవును,
ఎలా అండి మన ప్రైస్ ఎలా?
323.
323 రూపాయలు ఉంటుంది. ఓకే, శారీ విత్ బ్లౌజ్ ఉంటుందండి. సో మీకు బ్లౌజ్ కూడా ఒకటి చూపిస్తారు మీకు సార్ వచ్చేసరికి. బట్ మీకు డిజైన్స్ అనేది ఆ కట్టుజంగు దగ్గర నుంచి పళ్ళు పాటు వరకు శారీ డిజైనింగ్ అనేది సేమ్ ఉంటుందండి. మీకు వన్ బై వన్ అంటే కాంట్రాస్ట్ కలర్ ఎక్కడా లేదు కాబట్టి సెల్ఫ్లో ఉన్నటువంటి బ్లౌజే వస్తుంది. కాంట్రాస్ట్ కలరు బార్డర్ ఏదన్నా వస్తే మాత్రం మీకు సేమ్ ఆ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ వస్తుంది, అది కూడా చూపిస్తారు. ఇది వచ్చేసరికి 323 రూపాయలు మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీని చక్కగా పిక్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. 323 రూపాయలు మాత్రమే ఉంటుంది. బాతిక్ డిజైన్స్తో వచ్చినటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్
ఈ 3 రోజులు ఆఫర్ అయిపోయిన తర్వాత 423. ఏ ఐటమ్ కూడా 100 పెరుగుతుంది.
423, 100 రూపాయలు. ఓహో, ఓకే, మనకు ఇయర్ ఎండింగ్ సేల్ ఉంది కాబట్టి మనకు 100 రూపీస్ అనేది మైనస్ ఉంటుందండి. ఆఫ్టర్ 3 డేస్ తర్వాత ఏంటంటే ప్రతి దానికి కూడా 100 రూపీస్ ప్లస్ అనేది ఉంటుంది అనమాట. సో మీరైతే తప్పకుండా వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ప్రతి శారీస్ కూడా ఇప్పుడైతే మాత్రం 100 రూపీస్ మైనస్లో ఉన్నాయి. ఫస్ట్ పార్ట్ 1లో మీరు చూసినట్లయితే శారీస్ ఆవు నెయ్యి శారీస్ మీరు చూసారండి. అవి కూడా the best ప్రైస్లో అయితే మీరు చూసుంటారు. బట్ ఇవన్నీ కూడా మనకు కాటన్ కలెక్షన్ అయితే మాత్రం నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది మీరు ఇక్కడ చూస్తున్నారండి. నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు ప్రైస్ కూడా చేంజ్ అవుతుంది.
434.
434 హెవీ క్వాలిటీ వస్తుందండి కాటన్ వచ్చేసరికి. ఇవన్నీ కూడా మనకు 100 కౌంట్లో ఉన్నటువంటి కాటన్ శారీస్ అండి. సో ఇవి కూడా మనకు బార్డర్ పార్ట్లో ఎక్కడా కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి సో సేమ్ సెల్ఫ్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. 5.5 మీటర్ అనేది పక్కాగా ఉన్నటువంటి శారీ కొలత అనేది ఉంటుందండి. లావుగా ఉన్న వారికి కూడా చక్కగా సరిపోతుంది. శారీ పన్నాలో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది మీటర్ ఉంటుంది కాబట్టి చక్కగా మీకు సరిపోతుంది స్టిచ్చింగ్ కూడా. అండ్ సేమ్ డిజైన్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. Number of colour options, colours కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. సో నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మ్యాంగో ప్యాటర్న్తో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అండ్ చెక్స్తో ఉన్నటువంటి మిడిల్ పార్ట్ అనేది వచ్చింది. పింక్ కలర్, ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి skin colour combination, dark skin colour combination, ఫిరోజీ blue colour combination వస్తుందండి. ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. సో నచ్చిన వాటిని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దామండి. సో ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు. బయట మార్కెట్లో మీరు ఎక్కడా చూసినా కూడా ఈ క్వాలిటీలో ఉండదండి, ప్రైస్ చేంజ్ అవుతుంది.
ఇది రేట్ చేంజ్ అవుతుంది మళ్ళీ.
ఓకే, డిజైన్ చూద్దాం. ఓకే, ఇది మనకు బాతిక్ డిజైన్ వస్తుందండి.
360,
360 రూపాయలు. ఓకే, అందులో పింక్ కలర్ అండి, పింక్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్ బాతిక్ డిజైన్ అండి. ఇది మంచి రెడ్ కలర్ కాంబినేషన్, పెసర గ్రీన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో సూపర్ కాంబినేషన్స్ అయితే మీరు చూస్తున్నారు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో ఉన్నటువంటి కాన్సెప్ట్లో మనకు డిజైన్ అనేది వస్తుందండి. ఇది ప్రైస్ ఎలా సార్?
323.
323 రూపాయలు. ఏదైనా కూడా మనకు 80 to 100 count అనేది శారీ వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ప్రతి శారీకి కూడా 5.5 మీటరు శారీ కొలత ఉంటుంది. అండ్ 1 మీటర్ వచ్చేసరికి బ్లౌజ్ అనేది ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ డిజైన్ టెంపుల్ డిజైన్తో వచ్చినటువంటి ఈ డిజైన్ పార్ట్ మనకు బార్డర్ వస్తుంది. ఇది లోటస్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుందండి. And next beautiful colour combination, bottle green colour combination వస్తుంది. కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. Pink and green colour combination. And next వచ్చేసరికి ఫిరోజీ blue colour combination, yellow and green colour combination వస్తుందండి. నెక్స్ట్ సూపర్ ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో చక్కగా నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. మరొక కలర్ అండి అదే ప్యాటర్న్లో. సో ఇది వచ్చేసరికి snuff colour with green colour combination వస్తుంది. మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు క్యాట్లాగ్ చూడొచ్చు. ఈ విధంగా వస్తుందండి. నైస్. అండ్ నెక్స్ట్ అండి, ఇది వచ్చేసరికి బ్లాక్ మీద గ్రీన్ కలర్ వచ్చింది చూడండి, చాలా బాగుందండి ఈ శారీ. ఇది స్నఫ్ కలర్ వస్తుంది, వైలెట్ కలర్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి టమాటో కనకాంబరం కలర్ అనొచ్చు with maroon colour combination.
Bottle green and maroon colour combination, orange colour combination వస్తుంది. ఇది పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసరికి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, విజిట్ చేయండి. అండ్ అలాగే ఏ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేస్తారో అదే నెంబర్కి మీరు పేమెంట్ చేసేదానికి కూడా ట్రై చేయండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. కలెక్షన్ అయితే మాత్రం నంబర్ ఆఫ్ కలెక్షన్ మీకు ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ చేసినటువంటి శారీస్ కానివ్వండి, అండ్ అలాగే చక్కగా డిజిటల్ ప్రింట్ టైప్లో కానివ్వండి, హ్యాండ్తో ప్రింట్ చేసినటువంటి డై చేసినటువంటి కలర్ కాంబినేషన్స్ అలా కూడా ఉన్నాయండి మన దగ్గర వచ్చేసరికి. ఇది వచ్చేసరికి వైట్ ప్యాటర్న్ వస్తుందండి,
381 రూపాయి.
381 రూపాయలు ఈ డిజైన్ వచ్చేసరికి. ఓకే, మీకు వైట్ కామన్ ఉంటుందండి, దాని మీద డిజైన్ ఇలా మనకు డిఫరెంట్గా వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మరొక beautiful colour, next yellow colour అండి, నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో ప్రైజెస్ మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉన్నాయండి. హ్యాపీగా నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కాటన్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు 100% ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది.
Same price.
Next same price వస్తుంది. నెక్స్ట్ మనకు ఇది బాతిక్ డిజైన్ అనేది వస్తుందండి. ఇది మనకు tie and dye type double colour అనేది వస్తుంది అనమాట. సరే, ఇప్పుడు దీనికి మాత్రం మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది కదా, ఎందుకంటే డబుల్ కలర్ ఉంది కాబట్టి కాంట్రాస్ట్ కలరే వస్తుంది. బార్డర్ పార్ట్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్లోనే మనకి ఈ విధంగా బ్లౌజ్ అనేది వస్తుందండి. సో మీకు ఇవన్నీ కూడా 80 to 100 కౌంట్లో ఉన్నటువంటి కౌంట్ అనేది వస్తుందండి. కాటన్ అయితే మాత్రం కలర్ కాంబినేషన్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. ఇది sea green and violet colour combination వస్తుందండి. సో నచ్చిన శారీస్ని చక్కగా మీరు నీట్గా క్లియర్గా అర్థమయ్యేలాగున మీరు స్క్రీన్ షాట్ తీయండి.
ఈ మ్యాంగో వేరు, ఈ మ్యాంగో వేరు,
ఓకే, డిజైన్ చేంజ్ అవుతుంది. అవును, మీకు ఆ మ్యాంగో సింగిల్గా ఉంది, దీనికి లీఫ్ కూడా వచ్చిందండి. ఓకే, డిజైన్ మారుతుంది, సేమ్ ప్రైస్ ఉంటుందండి. అవే కలర్స్ వస్తాయి మీకు, డిజైన్ అదే ఉంటుంది అండ్ డిజైన్ మారుతుంది, కలర్స్ అయితే అవే ఉంటాయండి.
అంతే.
సేమ్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, అది ఒకటి గమనించుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఈ ఆఫర్ ఓన్లీ 3 days మాత్రమే ఉంటుంది. సో వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. కాటన్ శారీస్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి వీరి దగ్గర. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. టై అండ్ డై టైప్లో వస్తుంది ఈ కలర్స్ అన్నీ కూడా. అండ్ మరొక కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి, సూపర్ నైస్.
ఇది ఫ్లవర్ ప్యాటర్న్ మారుతుందండి మనకు. సేమ్ కలర్స్లోనే ఫ్లవర్ డిజైనింగ్స్ అనేది మారుతూ ఉంటాయి అన్నమాట. సేమ్ ప్రైస్ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. 381 ప్రైస్లోనే మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది మనకు మ్యాంగో డిజైనింగ్ వస్తుంది. అండ్ డిజైన్స్ కాదు, కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా 80 to 100 count అనేది వస్తుంది. మీకు 1 by 1 saris అన్నింటినీ కూడా చూపిస్తున్నారు చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్స్ 3 నంబర్స్ అనేది మీకు డిస్ప్లే అవుతున్నాయి. నచ్చిన శారీని ఏదో ఒక నంబర్కి మీరు పంపించి ఫస్ట్ అవైలబిలిటీ ఉందా లేదా కనుక్కున్న తర్వాత మీరు పేమెంట్ అనేది ఫోన్పే are Google pay చేయొచ్చండి. మీకు శారీ వస్తుందా లేదా అని ఫస్ట్ టైం మీరు కనుక వీరి దగ్గర నుంచి కనుక పర్చేస్ చేస్తున్నట్లయితే శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారండి. ఇవన్నీ కూడా వర్లీ ప్రింట్తో వచ్చినటువంటి డిజైన్స్ వచ్చాయి చూడండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కలర్స్ అయితే మాత్రం. చక్కగా నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. గ్రీన్ కలర్ అండి ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ మంచి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. And next beautiful design, last time చూసాం కదా, అదే డిజైన్లో మనకు కలర్ కాంబినేషన్ డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం మనం. ముగ్గు డిజైన్ వస్తుందండి. Same price, Same price వస్తుంది.
same.
ఓకే, నైస్. ఈ కలర్ కాంబినేషన్. సో బార్డర్ పార్ట్లో ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది. సో మీకు అవన్నీ 1 by 1 saris అన్ని చూపించడం అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది కాబట్టి మీకు ఈ విధంగా శారీస్ అనేది ఫోల్డింగ్ మీద చూపిస్తున్నామండి. బట్ ప్రతి శారీ కూడా మీకు పళ్ళు పార్ట్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్తో ఆల్మోస్ట్ 1 మీటర్ పళ్ళు పార్ట్ డిజైన్ అనేది వస్తుంది. మరొక డిఫరెంట్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ మరొక డిఫరెంట్ కాంబినేషన్ అండ్ డిఫరెంట్ డిజైన్లో ఉన్నటువంటి కాటన్ శారీ అండి. ఇది సన్న డోరియా వస్తుందండి మిడిల్ పార్ట్లో వచ్చేసరికి. ఇది మనకు హ్యాండ్తో ప్రింట్ చేసినటువంటి ప్రింట్ వస్తుంది. అండ్ బార్డర్ పార్ట్లో వచ్చేసరికి చక్కగా మనకు జరీ బార్డర్ అనేది వస్తుంది. ఎలా సార్ ప్రైస్ ఎలా?
475.
475. సో బార్డర్ పార్ట్లో ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉందో అదే కాంబినేషన్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది వస్తుందండి. సో ఎక్కడా కూడా మార్కెట్ అంతా మీరు వెతికినా కూడా ఈ ప్రైస్ అనేది ఎక్కడా కూడా పాసిబుల్ కాదు అండి. ఓన్లీ శ్రీకృష్ణ శారీస్లో మాత్రమే ఛాలెంజింగ్ ప్రైస్ అనేది మీకు రన్ అవుతుందండి. కాటన్ శారీస్ మీరు ఓన్లీ ఈ 3 డేస్ మాత్రమే ఈ ప్రైస్. ఇక్కడ కూడా మీరు ఈ 3 డేస్ తర్వాత ఇదే శారీస్ కావాలి అనుకుంటే 100 రూపీస్ అనేది ఖచ్చితంగా మీకు వేరియేషన్ అనేది ఉంటుందండి. ఇది చూడండి, వర్లీ ప్రింట్తో చక్కగా చాలా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో ఉన్నటువంటి డిజైన్ వచ్చింది. Flower pattern, Kalamkari pattern, different different ప్యాటర్న్తో వచ్చిందండి. ఇది మనకు సన్న డోరియాతో అండ్ జరీతో వచ్చినటువంటి లైన్స్ అనేది వస్తుంది. That cost కూడా మీరు చూసినట్లయితే మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. ఇది మనకు షిబోరి ప్యాటర్న్ వస్తుంది, కలంకారీ ప్యాటర్న్ రెండు వస్తాయండి. ఇది హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అనేది వస్తుంది. అండ్ ఇది కూడా మనకు హ్యాండ్ ప్రింట్ అనేది వస్తుందండి.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. Grey and green colour combination, orange and yellow colour combination వచ్చిందండి ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. సో ప్రతి కలర్ కూడా మీకు రేర్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. రెగ్యులర్గా మన దగ్గర ఉండేటువంటి ఆ శారీస్ కాంబినేషన్ లా కాకుండా చాలా డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్ ఇలా మనకు కాంట్రాస్ట్ వస్తుందండి ప్రతి దానికి కూడా. సో మీ అందరికీ కూడా ఒక ఐడియా ఉంటుంది అన్న ఉద్దేశంతో ప్రతి శారీకి కూడా మనము ఇలా బ్లౌజ్ అనేది చూపించట్లేదండి. బట్ ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ కలర్లోనే ఉంటుంది. అండ్ బాందిని డిజైన్ వస్తుంది ఈ శారీకి. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఉన్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, grey and green colour combination, pink and green colour combination వస్తుంది. అండ్ ఇది వర్లీ ప్రింట్తో వస్తుందండి, చాలా బాగుంది డిజైన్. ఇది orange and yellow colour combination, pink and skin colour combination with zari border వస్తుంది. అండ్ ఇది మనకు లైట్ పింక్ కలర్లో షిబోరి ప్యాటర్న్తో వచ్చిందండి డిజైన్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పెసర green and orange colour combination, shibori pattern and Kalamkari pattern లో వచ్చింది ఈ డిజైన్ అయితే. అండ్ ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో కాంబినేషన్ అయితే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది కూడా shibori pattern and Kalamkari pattern వస్తుంది. ఇది బాందిని డిజైన్తో ఉన్నటువంటి కాటన్ శారీ అండి.
కొరియర్ అయితే లేట్ అవుతుంది మన దగ్గర.
కొరియర్ లేట్ అవుతుంది, ఎలక్షన్స్ టైమ్స్ అండి. అండ్ అలాగే స్టాఫ్ కూడా ఏంటంటే రంజాన్ సీజన్ కాబట్టి కొంచెము బిజీగా ఉండడము, అండ్ అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఆన్లైన్ ఆఫ్లైన్ రెండింటికి కూడా కాస్త బిజీ నడుస్తుందండి. అందువల్ల కొరియర్ లేట్ అవుతుంది, అర్థం చేసుకోండి. రిప్లైస్ కూడా సార్ చాలా మంది కంప్లైంట్ అదే, వీడియో ఏదో వ్యూస్ కోసం పెడుతున్నారు వీరు, తీసుకోవట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అని కంప్లైంట్ ఇస్తూనే ఉన్నారు. 3 డేస్ అవుతుందండి మాకు అసలు రిప్లైనే ఇవ్వలేదు అని అంటున్నారు. సో ఆర్డర్ని బుక్ చేసుకున్న తర్వాత మీకు ప్యాక్ ఏదైతే ఉందో ఇట్లా మీకు ప్యాక్ చేస్తారు కదండి, దాన్ని పిక్ తీస్తారనమాట. పిక్ తీసి మీకు పంపిస్తారు. 1 or 2 డేస్లో కనుక మీకు ఆ పిక్ పంపించలేదు అనుకోండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మిస్ అయింది అని అనుకుంటే వెంటనే కాంటాక్ట్ చేయండి. అండ్ ప్లీజ్ అండి అర్థం చేసుకోండి, చాలా చాలా బిజీగా ఉన్నారండి. షాప్ చూడడానికి చాలా చిన్నగా ఉంటుందండి, బట్ స్టాక్ అయితే మాత్రం వీరి దగ్గర చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఇక్కడికి ఆఫ్లైన్కైనా ఆన్లైన్కైనా కూడా చాలా రష్గా ఉంటుందండి షాపు. సో అర్థం చేసుకోండి, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, వ్యూస్ కోసం తీయడం కాదండి, కొంచెం బిజీగా ఉన్నారు కాబట్టి కొంచెం డిలే అవుతుంది. సో ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి, మీకు రిప్లై ఇస్తారు. అండ్ ఏ శారీ కావాలన్నా కూడా మీకు ఆర్డర్ ప్రకారంగా చూసి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ బాందిని డిజైన్తో జరీ లైన్స్ వచ్చింది. ఇలా మనకు అడ్డగీతలు వచ్చాయండి, విత్ హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అనేది వస్తుంది.
Same rate 475.
5.
475లోనే. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, మార్బుల్ డిజైన్తో వచ్చింది. Shibori pattern and Kalamkari pattern, all mixing saris అండి. కాటన్స్ అన్నీ డివైడ్ అట్లా ఒక డిజైన్ అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తున్నారు మీకు. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ మరొక beautiful sari, nice mustard yellow and snuff colour combination, small mango design వచ్చింది. ఇది పికాక్ డిజైన్ వచ్చింది చూడండి, ఫాయిల్ ప్రింట్తో చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ అండ్ కలంకారీ ప్యాటర్న్తో ఉందండి. మస్టర్డ్ ఎల్లో వచ్చింది. ఇది రెడ్ అండి, చాలా బాగుంది colour combination. And next beautiful sari కూడా చూద్దాం మనము. మస్టర్డ్ ఎల్లోలోని ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది అనమాట దీనికి. ఇది red and green colour combination వస్తుంది. Dark snuff colour and grey colour combination. ఇది వచ్చేసరికి green and yellow colour combination, yellow and wine colour combination, orange and blue colour combination వస్తుంది. ఇది వచ్చేసరికి grey and red colour combination. ఇది వచ్చేసరికి blue and red colour bandhani design. ఇది orange and green bandhani design. ఇలా మనకు చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిష్ కూడా చూసినట్లయితే. ఇది వచ్చేసరికి పీచ్ కలర్ అండ్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి wine colour and skin colour combination. ఇది pink and mustard yellow colour combination, mustard yellow and skin colour combination, grey colour and yellow colour combination. ఇది డార్క్ ఎలిఫెంట్ గ్రే అండి విత్ రెడ్. ఈ కలర్ మల్టిపుల్గా ఉంది మనకు కలర్ కాంబినేషన్. ఇది orange and blue colour combination. ఇది మనకు ఆరెంజ్లోని పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. Grey colour and orange colour combination. So మనకి ఇక్కడ ఏ కలర్ అయితే వస్తుందో అదే బ్లౌజ్ పార్ట్ వస్తుందండి, అదే పళ్ళు పార్ట్ వస్తుంది. And next beautiful colour combination అండి. షిబరి ప్యాటర్న్ అండ్ కలంకారీ డిజైన్ వస్తుంది. బాందిని డిజైన్ అండి ఇది. Yellow and green colour combination వస్తుంది. Snuff colour and yellow colour combination వస్తుంది. Peacock green and skin colour combination అండి. ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ అండి. వైలెట్ కలర్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. నైస్ కలర్ కాంబినేషన్సే కాదండి, that cost కూడా మార్కెట్లో ఎవ్వరు ఎక్కడా ఇవ్వనటువంటి ప్రైజెస్లో మీరు ఇక్కడ శారీస్ని చూడొచ్చండి. మంచి తక్కువ కాస్ట్లో, రీజనబుల్ కాస్ట్లో మీరు శారీస్ని చూడొచ్చు. అండ్ క్వాలిటీ వైజ్ చూసుకున్న the best ఉంటుంది, ప్రైస్ వైజ్ చూసుకున్నా కూడా the best ఉంటుంది. క్వాలిటీ ఎక్కువ, ప్రైస్ తక్కువ అన్నట్లు అనమాట. సార్ దీనికి ఇంకా మనం కాటన్ శారీస్కి ఏం ప్రైస్ టైటిల్ పెడతామని చెప్పనట్లుంది.
AC cotton.
AC cotton, ఇక ఏసీ అవసరం లేదనమాట. ఇంకా 40,000 50,000 పెట్టి ఏసీలు ఎందుకండి, ఇలా 400 పెట్టి ఒక చీర కొనేసుకుంటే చాలా అన్నట్టుగా AC cotton. Okay, and next beautiful design,
ఏంటంట?
nice.
ఏమింది?
సేమ్ కలర్లోనే మనకు డిజైన్ చేంజ్ అవుతుందండి. ఓకే, ఇది బర్డ్ వస్తుంది, ఇది మనకు కంప్లీట్ ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ విత్ గ్రీన్ వస్తుంది. అండ్ మరొక beautiful colour combination. Nice colours అయితే మాత్రం చాలా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీస్ని చక్కగా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ ఇంకో రేటుకి వెళ్దాం.
అండ్ నెక్స్ట్ పార్ట్ 3 ఉందండి, అది కూడా చూద్దాం.